సో మీరు ఒక ఎంబ్రియాలజిస్ట్గా సో ఇలా వర్క్ చేసినందుకు ఒక మోస్ట్ రివార్డింగ్ పాయింట్ లైక్ ఇది ఉంది కాబట్టి మనం ఇలా డైలీ వర్క్ చేస్తున్నాం అన్నట్టు ఏంటిది మ్యామ్?
డైలీ వచ్చి పేషెంట్స్కి అవుట్కమ్ చూడడము, ప్రెగ్నెన్సీ రేట్స్ కానీ, తర్వాత నంబర్ ఆఫ్ బ్లాస్ట్ క్వాలిటీ ఎట్లా ఉన్నాయి అది చూడడము, అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే. సో చాలా హైస్ అండ్ లోస్ చూస్తూ ఉంటారు ఇందులో, కొంతమంది పాజిటివ్ వస్తుంది, కొంతమంది నెగిటివ్ వస్తుంది. సో ఇదంతా కూడా మీరు ఎమోషనల్గా ఎలా బ్యాలెన్స్డ్గా ఉంటారు?
ఎమోషనల్ 1 or 2 times అవుతాం కానీ, బట్ నెగిటివ్ ఎందుకు వచ్చింది అనేది ఎక్కువ అనలైజ్ చేస్తాము. Suppose if grade of embryos బాగున్నాయి, ఎండోమెట్రియం కూడా బాగుంది, ఈటీ కూడా చాలా బాగా జరిగింది ఆ ప్రొసీజర్ అనేది, బట్ స్టిల్ నెగిటివ్ వస్తే ఎందుకు నెగిటివ్ వచ్చింది అనేది మనం సెట్ ఆఫ్ ఎంబ్రియాలజిస్ట్ ఇంకా డాక్టర్స్ కూర్చొని మనం డిస్కస్ చేస్తాము. పాజిటివ్గా వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. నెగిటివ్ వస్తే అట్ the same time ఎందుకు నెగిటివ్ వచ్చేది అనేది అనలైజ్ చేస్తాము.
సో ఇలా నెగిటివ్ వచ్చిన ఏదో ఒక కేసు ఉంటుంది కదా మ్యామ్, లైక్ మీకు మోస్ట్ ఛాలెంజింగ్గా ఫేస్ అయి ఉంటుంది. సో లాస్ట్ టైం నెగిటివ్ వచ్చింది, సో ఈ టైం మనం ఇంకా పాజిటివ్ కన్ఫర్మ్గా వచ్చేయాలి, సో అలాంటి ఛాలెంజింగ్ కేసు ఏదైనా ఉందా?
చాలా ఉంటాయండి. లాస్ట్ టైము ఫస్ట్ అటెంప్ట్లో కనుక రాకపోతే, లేకపోతే పేషెంట్ చాలా హోప్స్ పెట్టుకొని వచ్చినప్పుడు మేము కూడా ఈక్వల్గా చాలా ఫీల్ అవుతాము. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఈసారి కరెక్ట్గా చేయాలి, మంచిగా చేయాలి అనేది మనం ప్లాన్ చేసుకుంటాం. సో 2020 అనుకుంటా పేషెంట్ ఇక్కడ లోకల్ కాదు, వాళ్ళు వేరే వేరే ప్లేస్ నుంచి వచ్చారు. సో వాళ్ళు వన్స్ బేబీ పుట్టాక వాళ్ళు తీసుకొని వచ్చి ఇట్లా చూపించారు, చాలా బాగుంది బేబీ. సో అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
సో మీరు ఎలా మ్యామ్ 49కి అప్రోచ్ అయ్యారు? 49 మీ జర్నీ సోఫార్ ఎలా అనిపించింది?
49లో నా జర్నీ ఎప్పుడు డే వన్లో ఎలా ఉందో అట్లానే నేను ఇంకా స్టిల్ హార్డ్ వర్క్ అట్లా చేస్తూనే ఉంటానండి. డిసిప్లిన్, సేమ్ అవుట్కమ్ ఇవ్వాలి అనేది.
సో ఇప్పుడు మనకి 49 బ్రాంచెస్ అనేవి చాలా పెరుగుతూ ఉంది. సో వాటికి కొత్త కొత్తగా ఎంబ్రియాలజిస్ట్ వస్తూనే ఉంటారు. సో వాళ్ళ ట్రైనింగ్ ఎలా ఉంటుంది?
చాలామంది క్లినికల్ ఎంబ్రియాలజీ చదివి వస్తున్నారు. మన దగ్గర ఇంటర్న్షిప్ కూడా మనం స్టార్ట్ చేసాము.
ఓకే.
సో ప్రతి ఎంబ్రియాలజిస్ట్ 3 to 4 months, 5 మంత్స్లో మనము ట్రైన్ చేస్తాము. వాళ్ళకి బాగా మోటివేషన్ ఇచ్చేది ఏంటంటే ఎంబ్రియాలజీ. నేను కూడా వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటాను. ఆ జీల్, ఆ ఎంతూజియాజం ఏదైతే ఉందో అది నేను చాలా నేర్చుకుంటాను. వాళ్ళు ప్రతి ప్రొసీజర్కి ఇంత టైం అనేది ఫ్రేమ్ చేసి ఉన్నాము. Suppose 3 months andrology lab, next 1 month ఎంబ్రియాలజీలో pickup, డీన్యూడేషన్ అలా ఉంటుంది. సో అన్ని ప్రొసీజర్స్ మనం ఈజీగా ట్రైన్ చేస్తాము. సో ఈజీగా వాళ్ళు వ్యాలిడేట్ అయిపోతారు.
సో ఫైనల్గా మీరు 49కి వచ్చే పేషెంట్స్కి సో మన సైడ్ నుంచి ఏమన్నా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు మ్యామ్?
సో 49లో మనము ఎప్పుడూ కమిటెడ్గా ఉంటాము. సో ఎథికల్ ట్రాన్స్పరెన్సీ, తర్వాత కంపల్సరీ రిజల్ట్ ఓరియంటెడ్ అప్రోచ్తోనే మనం 49 అనేది మనం వర్క్ చేస్తున్నాం అందరం స్టాఫ్.
సో అందరూ నమ్మి రావచ్చు మన 49కి.
ఎస్.